Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay M N R. ఈరోజు క్లాస్లో భాగంగా మనం intermediate మొదటి సంవత్సరం జంతు శాస్త్రంలోని క్లాస్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. I hope you are all doing well. మీరు ఎలాగే ప్రిపేర్ అవ్వండి. కొంచెం డిఎస్సి నోటిఫికేషన్ లేట్ అయినా కానీ ఖచ్చితంగా జరిగిద్ది. ఆ హోప్స్తో మీరు మీ కంటిన్యూ మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఇప్పటికే చాలామంది ప్రిపరేషన్ వదిలేసినట్లు కూడా కొంతమంది చెప్తున్నారు. ఏమండి, ఇంత సంవత్సరాల నుండి మీరు ప్రిపేర్ అవుతున్నారు, అది అలా వేస్ట్ అవ్వకూడదు కదా. అలాగే మీరు కంటిన్యూ అవ్వండి. ఖచ్చితంగా డిఎస్సి లేట్గా అయినా వారు కండక్ట్ చేస్తారు. మీ యొక్క మీ హార్డ్ వర్క్ ఏదైతే అక్కడ మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. So without wasting our time will start today's class. దీనిలో లాస్ట్ టైం దాదాపు మనం ఇప్పటి వరకు intermediate జువాలజీ దాదాపు మూడు వందల బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. దీనికి సంబంధించిన బిట్స్ కూడా బోటనీకి సంబంధించిన దాదాపు వెయ్యి బిట్స్ని ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వారికి ఆల్రెడీ నేను వారికి మెయిల్ చేయడం కూడా జరిగింది. ఇంకెవరైనా ఈ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు please do take a membership of two ninety nine, then you will get a P D F format. Okay, so without wasting our time will class today's class. First question of the day, biodiversity అనే భావనను ప్రవేశపెట్టినవాడు. బయోడైవర్సిటీ అనే భావన ప్రవేశపెట్టినవాడు Norman Myers. Norman Myers. Three nought two, జాతుల స్థాయిలోనే కాకుండా స్థూల అణువుల స్థాయి నుండి జీవ సమాజం స్థాయి వరకు విస్తరించినది ఏది? స్థూల అణువుల స్థాయి నుండి జీవ సమాజం స్థాయి వరకు విస్తరించబడినది ఏంటి అంటే ఆన్సర్ జీవ వైవిధ్యం. Question number three nought three, వివిధ స్థాయిల్లోని జీవులను వాటిలోని భేదాలను వివరించటానికి జీవ వైవిధ్యం అనే పదానికి ప్రాచుర్యం కల్పించినది ఎవరు? ప్రాచుర్యం కల్పించింది ఎడ్వర్డ్ విల్సన్. గుర్తుపెట్టుకోండి, ఆ భావనను ప్రవేశపెట్టిందేమో నార్మన్ మేయర్స్ అయితే ఆ జీవ వైవిధ్యం అనే పదానికి ప్రాచుర్యం కల్పించిందేమో Edward Wilson. Don't be confused. ప్రవేశపెట్టింది నార్మన్ మేయర్స్, ఆ ప్ర అనే ఆ పదానికి ప్రాచుర్యం కల్పించింది ఎడ్వర్డ్ విల్సన్. ఇప్పుడు చూద్దాం త్రీ not four, జీవ వైవిధ్యంలో ఎన్ని స్థాయిలు గలవు అవి ఏవి? జీవ వైవిధ్యంలో ఎన్ని స్థాయిలు గలవు అవి ఏవి? మూడు స్థాయిలు ఉన్నాయి. అవి జన్యు వైవిధ్యం, జాతుల జాతుల వైవిధ్యం, అలాగే జీవావరణ వైవిధ్యం అనే మూడు రకాలైన వైవిధ్యాలు ఉన్నాయి. ఏంటవి? జన్యు వైవిధ్యం ఉంది, జాతుల వైవిధ్యం ఉంది, జీవావరణ వైవిధ్యం.
Question number three nought five, దేనిని అనుసరించి ఒక జాతి జీవులు అధిక జన్యు వైవిధ్యమును ప్రదర్శించవచ్చు? దేని మీద ఆధారపడి ఒకే రక జాతికి చెందిన జీవులు అధికమైన జన్యు వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి? ఆన్సర్ వాటి యొక్క విస్తరణ పరిధిని బట్టి. అంటే ఒక జాతికి చెందిన జీవులు అనేక ప్రాంతాలకు అవి విస్తరించినప్పుడు ఆయా ప్రాంతాల్లో ఉన్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వాటి యొక్క జన్యు క్రమంలో స్వల్ప వైవిధ్యాలు వస్తాయి. ఆ స్వల్ప వైవిధ్యాలని బట్టి అవి జన్యు వైవిధ్యాన్ని కూడా చూపిస్తాయి. ఇది దేని మీద ఆధారపడి ఉంటుందంటే అవి విస్తరించిన ఆ పరిధిని బట్టి అది ఆధారపడి ఉంటుంది. Question number three nought six, హిమాలయాల్లో వ్యాప్తి చెందిన హిమాలయాల్లో వ్యాప్తి చెందిన ఒక ఔషధ మొక్కకు ఉదాహరణ ఔషధ మొక్కకు ఉదాహరణ రావుల్ఫియా ఒటిటోరియా. రావుల్ఫియా ఒటిటోరియా ఇది హిమాలయాల్లో కనిపించిన ఒక ఔషధ మొక్క రావుల్ఫియా అటిటోరియా ఓమిటోరియా క్షమించండి vomitoria. Next three nought seven, ఈ రావుల్ఫియా ఒమిటోరియా మొక్క యొక్క ఔషధ లక్షణాలు, ఔషధ గుణాలు లేదా ఔషధ ఉపయోగాలు మనం చూద్దాం. అధిక రక్తపోటు చికిత్సలో ఉపయోగపడే రిసర్పిన్ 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 అనే ఒక రసాయనం హై బ్లడ్ ప్రెషర్ ట్రీట్మెంట్లో ఉపయోగపడుతుంది. ఆ ఔషధము ఏ మొక్క నుండి లభిస్తుంది? ఆన్సర్ రావుల్ఫియా ఓమిటోరియా. రావుల్ఫియా ఓమిటోరియా అనే మొక్క నుంచి రిసర్పిన్ అనే ఔషధం పని దాన్ని లభిస్తుంది. ఈ ఔషధాన్ని అధిక రక్తపోటును ట్రీట్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. తర్వాత question number three nought eight, reserpine అనే రసాయనం రిసర్పిన్ అనే రసాయనం దేని ఆధారంగా అధిక జన్యు వైవిధ్యాన్ని ప్రదర్శిస్తుంది? రిసర్పిన్ అనే రసాయనం దేని ఆధారంగా అధిక జన్యు వైవిధ్యాన్ని ప్రదర్శిస్తుంది? దేని ఆధారంగా అంటే సామర్థ్యం, అలాగే దాని యొక్క గాఢత ఆధారంగా. అంటే ఒక్కొక్క ప్రదేశంలో పెరిగే ఈ మొక్కలో లభించిన ఆ రిసర్పిన్ అనే ఔషధము ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. దాని యొక్క కాన్సన్ట్రేషన్ వేరుగా ఉంటుంది, దాని యొక్క ఎబిలిటీ అనేది వేరుగా ఉంటుంది. అది స్థలం మీద, అవి పెరిగే స్థలం మీద ఆధారపడి ఉంటున్నాయి. Question number three nought nine, జాతుల స్థాయిలో కనిపించే వైవిధ్యమును ఏమంటారు? జాతుల స్థాయిలో కనిపించే వైవిధ్యమును జాతుల వైవిధ్యం అని అంటారు. క్వశ్చన్ నెంబర్ త్రీ టెన్, పశ్చిమ కనుమలలో నివసించే ఏ జాతుల వైవిధ్యము తూర్పు కనుమలలో నివసించే వాటికంటే అధికంగా ఉంటుంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు ఉన్నాయి. ఈ పశ్చిమ కనుమలలో నివసించే జాతులు ఉన్నాయి, అలాగే తూర్పు కనుమల్లో కూడా నివసించే జాతులు ఉన్నాయి. అయితే పశ్చిమ కనుమలలో నివసించే జాతులు తూర్పు కనుమల్లో నివసించే ఏ జీవ జాతుల కంటే ఎక్కువగా అధికంగా ఉంటుంది? వైవిధ్యం అంటే ఉభయచర జీవుల్లో ఉభయచర జాతులు అంటే పశ్చిమ కనుమల్లో నివసించే ఉభయచర జాతులు అదే ఉభయచర జాతులు తూర్పు కనుమల్లో నివసించే వాటికి మధ్య కొంత వ్యత్యాసం, కొంత కాదు చాలా అధికంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే పశ్చిమ కనుమల్లో ఉండే వాతావరణం వేరుగా ఉంటుంది, తూర్పు కనుమల్లో ఉండే వాతావరణం వేరుగా ఉంటుంది. కాబట్టి ఆ జాతుల్లో కొద్దిగా జన్యు వైవిధ్యము ఉంటుందని మనం చూస్తున్నాం. జీవావరణ వ్యవస్థ లాంటి క్వశ్చన్ నెంబర్ త్రీ లెవెన్, జీవావరణ వ్యవస్థ లాంటి ఉన్నత స్థాయి వ్యవస్థలు గుర్తుపెట్టుకోండి. జీవావరణ వ్యవస్థని ఉన్నత స్థాయి వ్యవస్థ అని కూడా అంటారు. ఈ వ్యవస్థలో ఉండే వైవిధ్యమును ఏమంటారు? వైవిధ్యం అంటే తేడాలే కదండి. ఈ తేడాలను ఏమంటారంటే జీవావరణ వైవిధ్యం అని అంటారు. జీవావరణ వైవిధ్యం అని అంటారు. Next question three hundred and twelfth question. ఎడారులు, వర్షాధార అడవులు, మడ అడవులు, పగడపు దీవులు, చిత్తడి నేలలు, నదీముఖ ద్వారాలు, అలాగే ఎత్తైన పర్వత ప్రాంత పచ్చిక బయళ్ళు, ఇవన్నీ దేనికి ఉదాహరణ? ఆన్సర్ జీవావరణ వైవిధ్యానికి ఉదాహరణ. చాలా ఎడారులు ఉంటాయి ప్రపంచంలో. ఒక్కొక్క ఎడారి ఒక్కొక్క ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఆ ఎడారిలో నివసించే జీవుల జాతుల మధ్య వైవిధ్యం కూడా మనం చూస్తూ ఉంటాం. Question number three hundred and thirteen, జీవావరణ వైవిధ్యమును గుర్తించుటకు తోడ్పడే సూచికలు ఏవి? Very very important friends, very very important this bit is. జీవావరణ వైవిధ్యమును గుర్తించుటకు తోడ్పడే సూచికలు ఆల్ఫా, బీటా, గామా భిన్నత్వాల సూచికలు. ఆల్ఫా, బీటా, గామా భిన్నత్వాల సూచికలు. ఇప్పుడు ఆల్ఫా వైవిధ్యము, బీటా వైవిధ్యము, గామా వైవిధ్యం అంటే కూడా మనం చూద్దాం. చూడండి question number three one four. ఒక నిర్దిష్ట ప్రాంతంలోని, గుర్తుపెట్టుకోండి, ఒక నిర్దిష్ట ప్రాంతంలోని జీవ సమాజం లేదా జీవావరణ వ్యవస్థలో ఉన్న ట్యాక్సాను లేదా జాతులను లెక్కించడం ద్వారా ఏ వైవిధ్యాన్ని కొలుస్తాము? కొలవబడే వైవిధ్యం ఏంటి అంటే ఆల్ఫా వైవిధ్యం. అంటే జాతుల మధ్య ఉన్న జీవావరణ వ్యవస్థలో ఉన్న జాతులను లెక్కించటం, జాతులను లెక్కించటం గుర్తుపెట్టుకోండి. జాతులను లెక్కించడాన్ని లెక్కించడం ద్వారా మనం ఏ విధమైన వైవిధ్యాన్ని కొలుస్తామంటే ఆల్ఫా వైవిధ్యం. ఆల్ఫా వైవిధ్యం అంటే జాతులను లెక్కించుటకు వాడే technique. Three one five question number three one five, వేర్వేరు జీవావరణ వ్యవస్థల్లో ఉన్న జాతుల వైవిధ్యాన్ని కొలిసేదాన్ని జీవ బీటా వైవిధ్యం అంటాం. ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఒకే ప్రాంతంలో ఒకే జీవావరణ వ్యవస్థలో ఉన్న జాతులను లెక్కించడాన్నేమో ఆల్ఫా వైవిధ్యం అంటాము. అలా కాకుండా వేర్వేరు జీవావరణ వ్యవస్థలో వేర్వేరు జీవావరణ వ్యవస్థల్లో ఉన్న జాతుల వైవిధ్యాన్ని బీటా వైవిధ్యం అంటారు. అలాగే ఒక్కొక్క జీవావరణ వ్యవస్థలో ఉండే ప్రత్యేకమైన జాతుల సంఖ్యతో పోల్చడం ద్వారా లెక్కించబడేది దాన్ని కూడా మనం బీటా వైవిధ్యం అంటున్నాం. ఒక్కొక్క జీత జీవావరణ వ్యవస్థలో ఉండే ప్రత్యేకమైన జాతుల సంఖ్యతో పోల్చడం ద్వారా లెక్కింపబడేది బీటా వైవిధ్యం. ఇలాంటి టెర్మినాలజీ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆల్ఫా వైవిధ్యం, బీటా వైవిధ్యం, అలాగే గామా వైవిధ్యం కూడా ఉంది, చూద్దాం. త్రీ వన్ సెవెన్, ఒక విస్తృత జీవావరణ మండలం, జీవావరణ మండలం, జీవావరణ వ్యవస్థ కాదండి, మండలం. ఆ మండలంలో ఎన్నో వ్యవస్థలు ఉంటాయి. జీవావరణ మండలంలోని వివిధ జీవావరణ వ్యవస్థల్లోని మొత్తము భిన్నత్వాన్ని వివిధ జీవావరణ వ్యవస్థలు ఒకే జీవావరణ వ్యవస్థలో ఉంటే కొలిస్తే దాన్ని ఆల్ఫా వైవిధ్యం, వేర్వేరు జీవావరణ వ్యవస్థలో ఉన్న జాతి వైవిధ్యాన్ని బీటా వైవిధ్యం అంటాం. అలాగే విస్తృత జీవావరణ మండలంలో అంటే దీనిలో చాలా జీవావరణ వ్యవస్థలు ఉండాలి, వాటి మొత్తం భిన్నత్వాన్ని లెక్కించడం ద్వారా కొలవబడే వైవిధ్యాన్ని మనం గామా వైవిధ్యం అంటున్నాం. గామా వైవిధ్యం చాలా important friends. Question number three one eight, విలక్షణమైన వృక్ష జంతు సముదాయం సహజ జీవావరణ సముదాయం ఉండి సహజ సరిహద్దులు ఉన్న ప్రాంతాన్ని ఏమంటారు? విలక్షణమైన వృక్ష జంతు సముదాయాలు ఉండాలి, అలాగే సహజ జీవావరణ సముదాయం ఉండాలి, అలా అలాంటి సముదాయానికి సహజ సరిహద్దులు కూడా ఉండాలి. అలాంటి ప్రాంతాన్ని మనం విస్తృత జీవావరణ మండలము. విస్తృత జీవావరణ అంటే విలక్షణమైన వృక్షాలు జంతువులు ఉండాలి, ఒకే రకమైనవి కాకుండా వేరు వేరు రకాలైన జంతువులు మొక్కలు ఉండాలి. అలాగే వాటికి సరిహద్దులు, నిర్దిష్టమైన సరిహద్దులు ఉండాలి. దానినే విస్తృత జీవావరణ మండలము అంటున్నాం. Question number three one nine, ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఒక నిర్దిష్ట ప్రదేశంలో మాత్రమే నివసించే ప్రత్యేకమైన జాతులను ఏమంటారు? ఒక నిర్దిష్ట ప్రయోగ వాటిని స్థానిక జాతులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కంగారు ఉంది. కంగారు అనేది ఆస్ట్రేలియాకే పరిమితమైన జీవి, ఆస్ట్రేలియాలోనే ఉంటుంది. ఒక నిర్దిష్ట ప్రదేశానికి మాత్రమే పరిమితమైంది, దాన్ని స్థానిక జాతి అంటారు, స్థానిక జాతి అంటారు. Right. Next Bengal tiger. Bengal tiger ఆ సుందర్బన్ ఆ డెల్టా ప్రాంతంలోనే ఉంటుంది కాబట్టి అది ఒక స్థానిక జాతి అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే ఒంగోలు గిత్తని ఎద్దు ఆ ప్రత్యేకమైన ఒక ఆ ఒంగోలు ప్రాంతానికి చెంది ఉంటుంది కాబట్టి అది స్థానిక జాతి అని మనం చెప్పుకోవచ్చు. అది ఇప్పుడు ప్రపంచమంతా విస్తరించి ఉంది, కానీ బేసిక్గా అది ఒంగోలు ఆ ప్రాంతంలోనే అది దాని యొక్క బీజాలు ఉన్నాయి. తర్వాత త్రీ ట్వంటీ, జీవ వైవిధ్య విస్తరణ ఏ ఏ సంబంధాలపై ఆధారపడి ఉంటుంది? జీవ వైవిధ్య విస్తరణ ఏ ఏ సంబంధాలపై ఆధారపడి ఉంటుంది? ఆన్సర్ అక్షాంశం, అలాగే జాతి విస్తీర్ణత. ఈ రెండు అంశాల మీద జీవ వైవిధ్య విస్తరణ అనేది ఆధారపడి ఉంటుంది. ఏటిటి మీద? అక్షాం అక్షాంశం మీద, అలాగే జాతి విస్తీర్ణత. ఈ రెండు సంబంధాల మధ్యపై అది జీవ వైవిధ్య విస్తరణ ఆధారపడి ఉంటుంది. Question number three twenty one, భూమిపై జీవ వైవిధ్యము దేని ఆధారంగా విస్తరిస్తుంది? భూమిపై జీవ వైవిధ్యము, ఇందాకదేమో జీవ వైవిధ్య విస్తరణ, ఇదేమో జీవ వైవిధ్యము దేని ఆధారంగా విస్తరిస్తుంది? ఆన్సర్ అక్షాంశము ఆధారంగా. త్రీ ట్వంటీ టూ, ఉన్నత అక్షాంశాలతో పోలిస్తే ఏ అక్షాంశ ప్రదేశాల్లో ఎక్కువ జాతులు నివసిస్తూ ఉంటాయి? ఉన్నత అక్షాంశాలతో పోలిస్తే ఏ అక్షాంశ ప్రదేశాలలో ఎక్కువ జాతులు నివసిస్తూ ఉంటాయి? ఆన్సర్ నిమ్న అక్షాంశ ప్రదేశాలు. నిమ్న అక్షాంశ ప్రదేశాలు అంటే భూమధ్య రేఖ దగ్గరగా ఉండేవి. ఉన్నత అక్షాంశాలు అంటే నార్త్ పోల్కి, ఉత్తర ధ్రువానికి దగ్గరగా ఉండేవి. అంటే భూమి నుంచి దూరంగా వెళ్ళే కొలది ఆ ఒక్కొక్క అక్షాంశము అది ఉన్నత క్రమకు చెందిన అక్షాంశం. నార్త్ పోల్కి దగ్గరగా ఉన్నది ఉన్నత అక్షాంశము, భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్నది నిమ్న అక్షాంశం. కాబట్టి భూమధ్య రేఖకు దగ్గరలో అనేకమైన భిన్న రకాలైన భిన్న రకాలైన ఎక్కువ జాతులు నివసిస్తూ ఉంటాయి. మనం చూస్తే అమెజాన్ అడవులు చూస్తున్నాం. అమెజాన్ అడవులు భూమధ్య రేఖ దగ్గరగా ఉంటాయి. అక్కడ చూడండి, ఆ అమెజాన్ అడవుల్లో ప్రపంచంలో ఎక్కడ లేని భిన్నమైన జాతులను మనం చూస్తూ ఉంటాం. అదే నార్త్ పోల్కి వెళ్తే అక్కడ పోలార్ బేర్ అని, ఇలాంటి ఒకటి ఆర్కిటిక్ ఫాక్స్ అని, ఇలాంటి ఒకటి రెండు లేదా కొన్ని వేల మీద లెక్క పెట్టే జాతులు ఆ ప్రదేశాల్లో నివసిస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ అనుకూలమైన వాతావరణం లేదు.
అదే ఉన్ నిమ్న అక్షాంశం భూమధ్య రేఖ మధ్యలో సమతి శీతోష్ణం ఉంటుంది. అలాగే ఉష్ణమండలం. ఈ రెండు ప్రదేశాలు కూడా ఎక్కువ జాతులు ఆవిర్భవించడానికి అలాగే విస్తరించడానికి వైవిధ్యం చూపడానికి అనుకూలమైన వాతావరణం. త్రీ ట్వంటీ త్రీ చూడండి, ఇక్కడ ధ్రువ ప్రాంతాల నుండి భూమధ్య రేఖ వైపుకు ప్రయాణించే కొద్దీ జీవ వైవిధ్యంలో ఎలాంటి మార్పు కలుగుతుంది? ఆన్సర్ జీవ వైవిధ్యము పెరుగుతుంది. చెప్పాను కదా, పోల్స్ దగ్గర తక్కువ జీవులు ఉంటాయి, పోల్స్ దగ్గర తక్కువ జీవులు ఉంటాయి. అలాగే భూమధ్య రేఖకు వచ్చే కొలది ఆ జీవుల జాతుల సంఖ్య, జాతుల వైవిధ్యం పెరుగుతూ ఉంటుంది. Question number three twenty four, అధిక సంఖ్యలో జాతులు నివసించే ప్రదేశం. అధిక సంఖ్యలో విభిన్న జాతులు నివసించే ప్రదేశం ఉష్ణమండలాలు, అలాగే సమశీతోష్ణ మండలాలు. Question number three twenty five, జీవుల నివాసానికి అత్యంత అనుకూలమైన ప్రదేశం. జీవుల నివాసానికి అత్యంత అనుకూలమైన ప్రదేశం ఆ ప్రదేశమే ఉష్ణమండలం. Question number three twenty six, అక్షాం అక్షాంశం అక్షాంశం ఉన్నతమైన కొద్దీ జీవ వైవిధ్య స్థాయి ఎలా ఉంటుంది? జీవ వైవిధ్య స్థాయి తగ్గుతూ ఉంటుంది. అక్షాంశము నిమ్నమయ్యే కొద్దేమో జీవ వైవిధ్య స్థాయి పెరుగుతూ ఉంటుంది. అక్షాంశం ఉన్నతమైన అంటే నార్త్ పోల్కి, ఉత్తర ధ్రువానికి వెళ్ళే కొద్దీ జీవ వైవిధ్యం అనేది తగ్గుతుంది. Question number three twenty seven very important చూడండి, ఇది ఒక రీజనింగ్ టైప్ క్వశ్చన్ అనమాట. చాలా అవకాశాలు ఉన్నాయి. కొలంబియా దేశంలో చాలా ఇంపార్టెంట్ ఇది చూడండి. కొలంబియా దేశంలో పక్షి జాతుల సంఖ్య గ్రీన్లాండ్లోని పక్షి పక్షి జాతుల సంఖ్య కంటే ఎక్కువగా ఉండుటకు కారణం ఏంటి? కొలంబియా దేశంలో పక్షి జాతుల సంఖ్య గ్రీన్లాండ్లోని పక్షి జాతుల సంఖ్య కంటే ఎక్కువగా ఉండుటకు కారణం గ్రీన్లాండ్ ఉన్నతమైన అక్షాంశంపై ఉండటాన్ని బట్టి. మనం చెప్పుకున్నాం కదా, గ్రీన్లాండ్ అంటే ఉత్తర ధ్రువానికి బాగా దగ్గరికి ఉంటుంది, చాలా చలి ప్రదేశం. అక్కడ ఎక్కువ జీవులను మనం చూడలేము. అతి తక్కువ జీవులు ఆ వాతావరణాన్ని తట్టుకొని నిలబడగలిగే జీవులను మాత్రమే మనం చూస్తాం. అదే కొలంబియా దేశం అనేది దక్షిణ అమెరికా దేశం, ఇది భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటుంది కాబట్టి నిమ్న అక్షాంశంకి లో ఉంటుంది కాబట్టి ఇక్కడ విస్తారమైన విభిన్నమైన జాతుల జీవ వైవిధ్యాన్ని మనం చూడవచ్చు. Question number three twenty eight చూడండి. ఉష్ణమండలాల్లో అధిక జీవ వైవిధ్యానికి గల కారణాలు వెరీ ఇంపార్టెంట్ చూడండి. ఇక్కడ సరైన ప్రవచనాన్ని గుర్తించడని కూడా అడగచ్చు. ఉష్ణమండలానికి సంబంధంలో అధిక జీవ వైవిధ్యానికి సంబంధించి సరైన ప్రవచనాన్ని గుర్తించండి ఇలా ఇవ్వచ్చు. మొట్టమొదటి కారణం ఏంటంటే ఉష్ణమండలం అక్షాంశాలు దీర్ఘకాలంగా ప్రకృతి అలజడులకు గురి కాకపోవటం.
అంటే ఉష్ణమండలంలో ఉన్న అక్షాంశాలు ఈ ఏరియాలో ప్రకృతి అలజడులు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి జీవుల మనుగడ ఎక్కువగా ఉంటుంది, జీవ వైవిధ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత రెండవ కారణం, వాతావరణ పరిస్థితులు ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి భవిష్యత్ మార్పులను అంచనా వేస్తాయి. ఇక్కడ వాతావరణం సడన్గా మారటం ఉండదండి, ఋతువులు సడన్గా మారటం ఉండదు కాబట్టి అవి భవిష్యత్తును గురించిన మార్పులను అంచనా వేయడానికి మనకి తగిన సమయం దొరుకుతుంది. మూడో కారణం ఏంటంటే అపరిమిత సౌ సౌరశక్తి, నీరు లభ్యత వల్ల ఆహారోత్పత్తి అధికంగా ఉంటుంది. చూడండి, భూమధ్యరేఖ ప్రాంతంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు? సూర్యరశ్మి అక్కడ ఎక్కువగా పడుతుంది కాబట్టి, నిటారుగా పడుతుంది కాబట్టి దాదాపు. అదే ఉత్తర ధ్రువానికి వెళ్తే సూర్యరశ్మి మనం చాలా తక్కువగా చూస్తూ ఉంటాం, సన్ అనేది. సో ఎక్కడైతే సూర్యరశ్మి ఎక్కువగా ఉంటుందో అక్కడ ఫోటోసింథసిస్ ఎక్కువ జరుగుతుంది, వృక్షాలు చాలా ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి. వృక్షాలు ఎక్కువగా ఉన్నాయంటే అవి చాలా జంతువులకు అది ఆహారంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ మూడు కారణాలు ఉష్ణమండలాల్లో అధిక జీవ వైవిధ్యానికి కారణాలు. Question number three twenty nine చూద్దాం. జీవ పరిణామం జరగటానికి అవసరమైన సుదీర్ఘ కాల వ్యవధి సుదీర్ఘ కాల వ్యవధి ఎక్కడ లభిస్తుంది? సరే, జీవ పరిణామము ఒక సంవత్సరంలోనో లేదా వంద సంవత్సరాల్లో జరగలేదు ఫ్రెండ్స్, కొన్ని వందల సంవత్సరాల నుంచి జరిగిందని మన సైన్స్ చెప్తుంది. ఈ జీవ పరిణామం జరగాలంటే సరైన సమయము కావాల్సినంత, సరిపోయినంత సమయం కావాలి, కాల వ్యవధి కావాలి. ఆ సుదీర్ఘ కాల వ్యవధి ఎక్కడ లభిస్తుంది అంటే ఉష్ణమండలాల్లో. అదే ధ్రువ ప్రాంతాలకు వెళ్తే అంత సుదీర్ఘమైన కాల వ్యవధి అక్కడ లభించదు. ఇక ఈ క్లాస్లో, ఈరోజు క్లాస్లో లాస్ట్ బిట్ చూద్దాం. జాతుల ఉత్పత్తికి తద్వారా జాతుల భిన్నత్వానికి దారితీసే అంశం ఏది? జాతుల ఉత్పత్తి అంటే కొత్త జాతులు ఉద్భవించడానికి, అలాగే జాతులు విభిన్నమైన జాతులు ఉద్భవించడానికి దారితీసే అంశం ఏది అంటే దీర్ఘ పరిణామ కాలం. దీర్ఘ పరిణామ కాలం ఇది ఉష్ణమండలం దగ్గర ఉంటుంది. అందుకనే ఉష్ణమండలాల్లో భిన్న జాతులు, విభిన్నమైన జాతులను మనం చూడవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాసు మనం డిస్కస్ చేసాం. జీవ వైవిధ్యం అనే క్లాస్ మీద, టాపిక్ మీద ముప్పై బిట్లు మనం డిస్కస్ చేసాం. ఒకటి రెండు వచ్చే అవకాశం అయితే ఉంది. So thank you for watching this video. If you like this video, please watch it, share it and subscribe it. Thank you.